హౌస్ పరిస్థితి ఇప్పుడు?
ఒక్క విషయం చెప్పాలంటే రీతూ చౌదరి ఎలిమినేషన్ కాదన్న, అది అన్ఫేర్. కంప్లీట్ గా ఫేర్ అయితే కావాలని కన్ఫామ్ ఏంటంటే ఏదో చిన్న విషయం వల్ల రీతు చౌదరి డెమాన్ లైఫ్ ఖరాబ్ అయిపోతుందని చెప్పి ఆమెను బయట చూపించారు తప్ప కన్ఫామ్ ఆమె అయితే కాదు, ఫేర్ అయితే కాదు. రీతు చౌదరి ఇంకా ఉండాల్సింది నెక్స్ట్ వీక్. ఎందుకు అట్లా ఆమె అసలు సడన్ గా షాక్, సంజన గారు బయటకు వస్తారని చెప్తుంటే రీతు చౌదరి వచ్చింది కదా, చాలా బాధ అనిపిస్తుంది అన్న పాపం అసలు రీతు అక్కని చూస్తుంటే.
ఏడవకు ఏడవకు.
కానీ ఆమె రాత్రి ప్రెస్ మీటింగ్ పెట్టింది కదా, రాత్రి ప్రెస్ మీటింగ్ పెట్టింది, దానిలో కూడా అంత ఏడ్చినట్టు ఏం బాధపడినట్టు ఏం కనపడతలేదు. మీరేమంటారు మరి?
ఏడిస్తే ఏడుతుంది అంటారు, బాధపడట్లేదంటే బాధపడుతున్నా, అన్ని మీ మాటలే మాట్లాడతారన్న, లోపల ఏడుస్తుంది అన్న. ఆల్రెడీ బిగ్ బాస్ లో ఆవాసాన్ని కన్నీళ్ళు పట్టుకుని పవన్ ఎంతగానో నాకే ఏడుపు వచ్చింది అన్న, పవన్ పట్టుకుని ఉంటే నిజంగా అంత ఏడుపు వచ్చింది అన్న. పట్టుకో పవన్ తో మాట్లాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడు మాట్లాడు, రీతి ఒక ఎమోషనల్ అయిపోయింది కదా, నాకైతే ఏడుపు వచ్చింది అన్న. 3 సార్లు రిపీట్ రిపీట్ చేసి మరీ చూసా వాళ్ళిద్దరిని. కన్నీళ్ళు పవన్ అబ్బా బాబా నిజంగా ప్రేమ కుర్ర నాయన, అసలు ఈ చరిత్రలో మిగిలిపోయే పవన్ అంటే ప్రేమ కూడా నిజంగా. అదే
మరి మీ తనూజ సంగతి ఏంటంటావు?
తనుజక్క కూడా బాధపడిద్ది అన్న, పాపం మనసులో బాధపడిపోతుంది, కెమెరా ముందు కనిపెడతాం.
మనసులో ఆనందిస్తుంది అంటున్నారు, ఇజ్జత్ పోతుంది, బాధపడడు కాదాడ.
లేదన్న పాపం కెమెరా ముందు బయటపడలేక లోపల ఒకటి బాధపడుతుంది పాపం
మరి ఇన్ని రోజులు కలిసి ఉంది కదా, రేపు తనూజ గెలిచింది అనుకో, ఏమైనా సాయం చేసిద్దా రితు చౌదరికి?
రీతు చౌదరి. అసలు ఒక విషయం అన్న, బిగ్ బాస్ వరకే ఉంటాను, బయటకు వస్తే ఎవరికి సంబంధం ఉండదన్న. మళ్ళీ ఏదైనా షోలు ఏమన్నా ఉంటే పార్టీలు ఏమన్నా ఉంటే కలుస్తారు తప్ప నార్మల్ అసలు పట్టించుకోరన్న మాక్సిమం అంతే.
మేడం, లాస్ట్ టైం కర్ణాటక వాళ్ళకు కప్పిచ్చి ఒక ఇంటర్వ్యూ లేకుండా ఆగమైనాం. ఈసారి మళ్ళీ కర్ణాటక వాళ్ళకి ఇస్తారనుకుంటున్నా.
కర్ణాటకనా తమిళనాడా గుజరాత్ అని ఏమి లేదన్నా, నువ్వు ఆడావా నువ్వు గెలిచావా జనాల మనసులో ఉన్నావా అది పాయింట్ ఆఫ్. ఏ దేశం అయితే ఏదైతే మనకి ఉందన్న, ఎవడు పెట్టేవాడు కాదు సచ్చేవాడు కాదు.
మరి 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 తెలుగు ఏదైనా బోర్డులు కనిపించినా, తెలుగు వాళ్ళు కనిపిస్తే ఆడ విర్రవీగుతున్నారు కదా మరి వాళ్ళు కన్నడ వాళ్ళు.
ఎవరు
మన కర్ణాటకలో తెలుగు బోర్డులు కనపడుతుంటే తీసేస్తున్నారు, ఇక్కడేమో కర్ణాటక వాళ్ళకి తెలుగు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
కర్ణాటక వాళ్ళు.
వెనకాల పెట్టు.
ఇది ఎంత మట్టి న్యాయం అని అంటున్నారమ్మా.
జనాలు అట్లాగే ఉంటారన్న, ఒకసారి ఒకసారి ఒకరు నచ్చింది ఇంకో నచ్చని రూల్ ఏం లేదుగా, వాళ్ళకి ఇష్టం లేదు వాళ్ళు అలా చేస్తున్నారు. ఇప్పుడు మీకు లేదు మీరు సపోర్ట్ చేయమాకండి అంటారు కదా. ఇప్పుడు ఎవరు జనాలు ఎట్లా చేస్తారంటే వాళ్ళ ఇష్టం అది, మనం ఎందుకు అలా చేసిన క్వశ్చన్.
మరి మీరు తనూజాకి సపోర్ట్ చేస్తున్నారు కదా మీరు.
నేను చేస్తానా, నేను బిగ్ బాస్ స్టార్ట్ అయిన కానీ నేను చేస్తూనే ఉంటా. ఇప్పుడు నన్ను ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టుకుని చేసుకుని ఉన్నా, నాకు కాకుండా ఉంటానా? ఎవడో ఏదో అన్నాడు ఎవడో ఏదో చేస్తాడని చెప్పి నేను మాట్లాడుకుని ఉంటానా? నేను బర్రా బర్ర మాట్లాడతా, తనుజ విన్నర్ అంతే. ఇంకా
పైసలు ఎంత ఇచ్చిందంట?
పైసలా 1,00,000 రూపాయలు ఇచ్చింది, ఏం చేసుకోవాలి అర్థం కావట్లా. తనుజ బ్యానర్ కోసం వెయిటింగ్ అన్న, ఆమె బ్యానర్ కోసం డముక్కులకి డీజేలకి అన్నిటికి ఏర్పాటు చేస్తున్నా నేనే.
నెక్స్ట్
లక్షతో పాటు ఏమైనా సీరియల్లో ఛాన్స్ ఇస్తామన్నారా?
నాకా సీరియల్ అట్లా ఏం లేదన్న, అసలు ఆమె గెలవడమే నాకు మెయిన్ అన్న.
సరే, నెక్స్ట్
సరే, నెక్స్ట్ వీక్ ఎవరు వెళ్ళిపోతారు?
నెక్స్ట్ వీక్ భరణి గారు సజనా గారు
ఇద్దరు.
ఏం అలా డిసైడ్ అయ్యావు?
డిసైడ్ అంటే ఇంకా అంటే వీక్ లో ఉన్నది వాళ్ళే కదన్న, అందరు టాప్ లో ఉన్నారు. ఇప్పుడు వీక్ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే రీతూ చౌదరి వెళ్ళిపోయేటప్పుడు ఏం చెప్పింది కానీ మంచి దమక్ మీద ఉందన్న, పవన్ గట్టిగా స్టార్టింగ్ చూపించాడు కదా. ఇప్పుడు మంచి ఈ 2 వీక్స్ మామూలుగా ఉండదన్న. ఇంకా పవన్ పవన్ కళ్యాణ్ ఆడుతుంటే ఉంటదన్న. ఇంకా మా తను ఎక్కే దిక్కులే చూస్తుంటది, ఆమె మనసులో ఏ ఫీలింగ్ ఉంటుందో తెలియదు కానీ ఇట్లా చూస్తుంటది ఇంక అంతే.
తనుజ వెళ్ళిపోదన్నా, ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది అని చెప్తున్నారు. మా తనుజకు మాత్రం వెళ్ళిపోదు. ఇప్పుడు అసలు రీతు చౌదరి బయటకు వచ్చింది అనుకున్నారు, ఎవరు షాక్ అవ్వాలి, షాకింగ్ ఉంది చాలా. కంపల్సరీ ఈ 2 వీక్స్ గెలిచే తనుజక్కే, ఫైనలిస్ట్ కూడా తనుజక్కే. ఇంకా ఇమానియల్ టాప్ 3-4 లో ఉంటాడన్న.
ఇమానీల పరిస్థితి ఏంది?
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు పవన్ కూడా లెగుస్తున్నాడు. ఎట్లయితే తనుజ వల్ల పవన్ కళ్యాణ్ లేసాడో రీతు వల్ల పవన్ అట్లా లెగుస్తున్నాడు. ఇప్పుడు లెగుస్తాడు ఇంక 2 వీక్స్ నుండి ఇంకా లేపుతారు. ఇంకా ఎవరు పవన్ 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 అంటారు. ఇంకా ఎవరంటే ఈ ముగ్గురే, 4 తనుజ, పవన్ కళ్యాణ్, పవన్, డెవల్ పవన్, అంతే. ఈ 4 మెంబర్స్ మాత్రం ఉంటారు.
ఓకే.
చౌదరికి కానీ అన్ని రకాల అందరికీ సపోర్టింగ్గా ఉంటే ఆమె కూడా అందరినీ వాడుకుంటూ వాళ్ళ గురించి వాళ్ళను అంతే రకంగా వాళ్ళ గురించి అంతే సపోర్ట్ తీసుకుంటుంది ఆమె వరకు.
రీతు ఎలిమినేషన్ అన్ఫైర్ అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నాకేం అనిపించట్లేదు. మొన్న లాస్ట్ టైం మొన్న సండే కాకుండా అంతకు ముందు సండే చూస్తే యాక్చువల్లీ ఈమె సంజనని హెల్మెట్ అవ్వాల్సింది. ఆమె బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ అన్నారు. ఈమె సరే వెళ్ళిపో, అంత పెద్ద రీతుని అంత పెద్ద మాట అన్నాక వెళ్ళిపో అనాలి కదా. ఆమెనే సైలెంట్గా ఆమె ఇష్టం అంది, సంజన ఇష్టం, ఆమె ఉంటే ఉండొచ్చు. అది ఏ రకంగా అంటే ఆమె తప్పు చేస్తున్నట్ట బిగ్ బాస్ హౌస్లో డిమోన్ పవన్ వచ్చిన ఆమె బ్యాడ్ కామెంట్ చేసింది కదా, ఇద్దరు కలిసి ఉంటున్నారు అని సంజన ఆ రకంగా ఆమెనే సపోర్ట్ చేసింది కదా. ఇంకా ఆడియన్స్ ఇంకేమంటారు, బిగ్ బాస్ ఇక్కడ ఎలిమినేషన్ అయితే వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళే చేస్తున్నారు. ఎందుకంటే ఎవరు సరిగా కంటెంట్ సరిగా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఇందులో ఫెయిర్ ఏం అన్ఫేర్ ఏమని అనిపించట్లేదు. రీతు చౌదరి వచ్చినా సుమన్ ఎలిమినేట్ అయినా సంజన ఎలిమినేట్ అయినా అంతలో అన్ఫేర్ ఏం అనిపించట్లేదు. ఇంకా నెక్స్ట్ వీక్ నాకైతే సుమన్ శెట్టి లేదా భరణి అనిపిస్తుంది.
నెక్స్ట్ వీక్ ఎవరు వెళ్తారు?
ఎందుకంటే బిగ్ బాస్ దత్తపుత్రిక ఈమె సంజన అనిపిస్తుంది. ఎందుకంటే సంజనని చాలాసార్లు సేవ్ చేస్తున్నారు. ఎన్ని మాటలు అనింది అంతకుముందు ఈమె తనుజని కానీ అంది, నువ్వు పవన్తో ఉంటావు, నెక్స్ట్ నిఖిల్తో ఉన్నావు, మళ్ళీ ఆంటీ అమ్మాయిలకు ఆంటీలకు అన్నట్టు డెమోన్ పవన్ని ఒక మాట అంది, మళ్ళీ కళ్యాణ్ పడాలని నువ్వు సెలబ్రిటీతో ఉండిపోను అని అంది, మళ్ళీ రీతుని మొన్న రీసెంట్గా, ఇంకా రోడ్డు రోలర్ అని దివ్యాని, చాలా ఎన్ని బ్యాడ్ అంటే నెక్స్ట్ సీజన్ పోయే వాళ్ళు కూడా ఇలా అనొచ్చు, మనం బిగ్ బాస్ ఉంచుతాడు అని ఫిక్స్ అయిపో వెళ్ళాలి మా బిగ్ బాస్ టన్కి అన్ని బ్యాడ్ వర్డ్స్ యూస్ చేసింది పెద్ద ప్లాట్ఫామ్లో. అది ఒక పెద్ద నిందలాగా అందరినీ చాలా బ్లాక్ మార్క్ అయ్యేలా చాలా పెద్ద పెద్ద మాటలంది. అయినా ఉంచుతున్నారంటే ఇక్కడే తెలుస్తుంది. అలా నాకైతే తను ఈమె సంజన ఎప్పుడో ఎలిమినేట్ అవ్వాలి, ఇంకా ఉంచుతున్నారంటే ఆమె సంజన ఇంకా టాప్ ఫైనల్ ఉంచుతారు. అదే ఇంకా నా బిగ్ బాస్ ప్రకారం సుమన్ శెట్టి కానీ భరణి కానీ ఎలిమినేట్ చేస్తారు ఖచ్చితంగా. ఇంకా సుమన్ శెట్టి చూస్తున్నారు కదా, ఆయన ఏం గేమ్ ఆడుతున్నారు, ఆయన ప్లేస్లో కామనర్ ఉంటే ఎప్పుడో ఎలిమినేట్ చేసేవాళ్ళు. మరి మంచితనం ఉండొచ్చు కానీ మరి అంత సైలెంట్ ఉంటే కరెక్ట్ కాదు కదా. నామినేషన్ పాయింట్లో ఇంకా వేరే టైంలో ఏదో ఒక 2-3 సార్లు మాత్రం మాట్లాడుతున్నారు, వేరే వాటిలో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఇంకా డెమాన్ పవన్ ఇంకా చేంజ్ చేసుకున్న ఆల్రెడీ టైం అయిపోయింది. ఇంకా ఫైనల్ ఇంకా ఎవరినో ఒకరిని ఉంచాలి కదా, ఆ రకంగా ఇంకా ఉంచుతారు. అసలు నాకైతే కంటెస్టెంట్లో ఈసారి టాప్ 5లో అంతగా బాగాలేదు అనిపించింది. ఇంకా వచ్చారు కానీ బిగ్ బాస్ రకరకాలుగా ట్రై చేస్తున్నారు, కానీ వీళ్ళే ఎక్కువ సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఇంకా ఇమ్మాన్యుయల్, కళ్యాణ్ పడాల మొన్న ఫైనల్ టికెట్ టాస్క్లో ఇద్దరు గ్రూప్ గేమ్ ఆడారు, రితుని కావాలనే ఓడిపోదామని. అది రాంగ్. గెలిస్తే ఆపోజిట్ని ఎలాగో సెలెక్ట్ చేసుకోవాలి, ఓడిపోయినా కూడా అది వాళ్ళు అలా ఆ విషయంలో గ్రూప్ గేమ్ రాంగ్. వేరే టాస్క్లో అయితే ఓకే, ఓడిపోతే ఏంటి అంటే సేఫ్గా ఆడారు ఆ విషయంలో. ఆ రకంగా కొంచెం మైనస్, తనూజ కన్నా వాళ్ళిద్దరూ మైనస్ అనిపించింది. వీళ్ళు ముగ్గురులో టఫ్ ఉంటుంది, తనూజ, ఇమ్మాన్యుయల్, కళ్యాణ్ పడాల. నాకైతే తనూజ అయితే ఆమె ఎంత యాక్టింగ్ చేసినా ఆమె కళ్ళ నీళ్ళు ఇంకా ఉత్తినే రావు కదా, ఏదో గ్లిజరిన్ ఏమి ఇవ్వరు కదా అక్కడ, ఉత్తినే రావు కదా, ఆటోమేటిక్గా జస్ట్ ఏడవాలంటే రియల్ ఫీలింగ్ అది. అన్నిసార్లు ఏడ్చింది అంటే కంబ్యాక్ ఇచ్చింది. మనం ఎన్నో సీజన్లు చూసాం, చాలామంది ఏడ్చారు, ఇంకా అదే డిసప్పాయింట్మెంట్లో ఉండి హెల్మెట్ అయ్యేలా చేశారు, ఇంకా హెల్మెట్ అయిపోయారు. ఈమె అలా కాదు కదా, అంత కంబ్యాక్ ఫ్రెష్ అప్ అయ్యి వేరే వాళ్ళకి సజెషన్ ఇస్తాను. ఆ రకంగా తనూజ విన్నారు అనుకోండి.